Hello అండి, good morning, welcome back to our channel. So ఇది ఇంకొక నెక్స్ట్ డే అని నిన్న వీడియో నేను ఎండ్ చేయడం మర్చిపోయాను. సో ఇప్పుడే రెడీ అయ్యానండి. బట్ ఇది చూడండి అసలు ఎంత దారుణంగా గుమ్మాయిస్తుందంటే, అమ్మ ఇప్పుడు పూజ పూర్తి చేసుకున్నారు, మామూలుగా గుమ్మాయించట్లేదు. ఎంత మంచిగా రెడీ అవుదాం అన్నా చెమటలు చెమటలు ఫుల్ చెమటలు, బాబోయ్ మామూలుగా కాదు. సో ఓకేనండి, ఈవేళ వీడియో ఎంతవరకు షూట్ చేస్తానన్నది నాకు తెలీదు, వీడియో ఎంతవరకు కంప్లీట్ అవుతుంది అన్నది అంతకన్నా తెలీదు. సో ఓకే, మరి ఈరోజు వీడియోని కూడా మీరు చూస్తుండండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఈరోజు మరి ఏం ప్రిపేర్ చేయాలి ఏంటో ఏం తెలీదు. బట్ మార్నింగ్ అయితే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్గా దోశలు అనుకుంటున్నాం అండ్ టమాటా చట్నీ, అల్లం చట్నీ ఇవన్నీ ఉన్నాయి. సో ఓకే మరి, బాయ్ బాయ్. హలో అండి, ఉదయాన్నే చూసారా బయట వ్యూ ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. సో ఆ టైంలో మీరు గమనిస్తే ఆ మొక్కలకి పూలు నిండుగా ఉన్నాయి. ఉదయం లేవగానే మంచిగా విచ్చుకుని బాగా కనిపించాయి. సో తర్వాత ఇంకా అమ్మ పూజకు అనేది పూలు కోసి అవి దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా. సో అమ్మ పూజ పూర్తి చేసుకున్న తర్వాత నేను చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. అండ్ అలానే అమ్మ వాళ్ళ ఇల్లు అంటే మీ అందరికీ చాలా ఇష్టం, ఆ వ్లాగ్స్ అంటే ఇష్టం అనే అనుకున్నా, కానీ ఇంత ఇష్టం అని అస్సలు ఊహించలేదండి. మీరు పెట్టినటువంటి కమెంట్స్ కానీ వచ్చినటువంటి వ్యూస్ కానీ నేను అసలు ఇప్పటికీ షాక్లో ఉన్నాను. అంటే ఈ మధ్యన మన ఆ వీడియోస్‌కి సంబంధించిన వ్యూస్ అనేవి చాలా వరకు తగ్గినా కానీ సడన్గా ఒక రేంజ్లో వెళ్ళిపోయాయి అంటే వెంటనే అదే అనుకున్నాను, ఇంత ఫ్యాన్స్ ఉన్నారు <laughs> అని చెప్పి. బట్ వీడియోలో ఏంటంటే ఈరోజు వీడియో వరకు వస్తే అస్సలు అనుకోలేదు వీడియో షూట్ చేస్తానని కానీ, తర్వాత వీడియో షూట్ చేసిన తర్వాత అనిపిస్తుంది అన్నమాట, చాలా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ని అనవసరంగా నేను మిస్ చేయడం, వీడియో షూట్ చేయకపోవటం. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది, అంటే ఫ్లాట్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా అనేది మనం ఉండాలి అన్న ఫీల్లోని బద్దకించడం, లేకపోతే ఇంకెందుకులే అని అనుకోవటం అలాగా. సో ఇంట్లో ఆ పూజ అనేది పూర్తి చేసుకున్నాను. నాకైతే మంగళవారం ఆ రోజు. అమ్మ అయితే మామూలుగా ఇంకా డైలీ దండం పెట్టుకునే అలవాటు వలన పూజ అనేది చేసుకున్నారు. సూర్య భగవానుడికి కూడా దండం పెట్టేసుకున్నాను. ఇక్కడైతే చాలా ఓపెన్ ఏరియా కాబట్టి దేవుడికి దండం పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడ చూడండి, ఆ గుమ్మాయింపు ఆ చెమటలకైతే నుదుటిలో ఉన్నటువంటి కుంకుమ కూడా కిందకి అలా దిగిపోతుంది. దాన్ని నేను క్లియర్ చేసుకుంటున్నాను. సో బయట వ్యూ ఎంత బాగుంటుందంటే రోజు రోజంతా ఎంత చూస్తూ అక్కడ కూర్చుని ఆస్వాదిస్తున్నా తనివి తీరదు అన్నంత ఫీలింగ్ ఉంటుంది మా అందరికీ కూడాని. సో కాసేపు అలా బయటకు వచ్చి టైం స్పెండ్ చేశాను. అండ్ తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసాను, ప్రిపేర్ చేద్దాం అని చెప్పి. ఎందుకంటే ఉన్న కొన్ని రోజులు కూడా అమ్మకి ఏదో హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి ఆ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లన్నీ నేను ప్రిపేర్ చేసేస్తూ ఉండేదాన్ని. బట్ లంచ్ టైంలో కానీ డిన్నర్కి కానీ అమ్మ మాత్రం కర్రీస్ ప్రిపేర్ చేయమని చెప్పి షూర్గా చెప్పేదాన్ని. నేనైతే ఈ కాయగూరలు అవి తరిగివ్వడాలు ఉంటాయి కదా, సో అలా నేను చాప్ చేసి ఇచ్చేస్తే అమ్మ అయితే ప్రిపేర్ చేసేవారు. అమ్మ చేతి వంట అంటే చాలా ఇష్టం ఇంకా మా అందరికీ, అందుకోసం. సో నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పాను, అమ్మ చేసినటువంటి ప్రాసెస్ కానీ మేము చేసేటువంటి ప్రాసెస్ కానీ సేమ్ ఉంటుంది, కానీ ఆ టేస్ట్ ఎందుకో తెలియదు చాలా స్పెషాలిటీగా ఉంటుంది. సో మా అమ్మ చేతి వంట మేము ఎంత ఇష్టపడతామో మా అమ్మమ్మ చేతి వంట కూడా ఇంకా చాలా బాగుంటుంది. సో ఏంటో తెలియదు, ఎందుకో అంటే ఆ జనరేషన్ ఏదైతే ఉందో జనరేషన్కి అలా వెనక్కి వెళ్ళే కొద్దీ అందరూ చేతి వంటలు అనేది రుచి చాలా బాగుంటుంది కదా. సో చాలా చాలా మంచి మంచి కమెంట్స్ పెట్టారండి. ఎంత హ్యాపీ ఉన్నానంటే, బట్ నాకు కొంచెం ఖాళీ లేక కమెంట్స్కి రిప్లైలు ఇవ్వలేదు. నెమ్మది నెమ్మదిగా కొన్ని కొన్నిగా ఇస్తున్నాను టైం చూసుకుంటూ. సో ఎప్పుడు అంత నేను డిలే చేయలేదు రిప్లైస్ ఇవ్వకపోవడం అనేది. సో ఫస్ట్ టైం నాకు కూడా కొత్తగా అనిపిస్తుంది, అసలు లైక్స్ కూడా ఇవ్వలేదు. కనీసం ఎప్పుడైనా నాకు టైం సరిపోకపోతే రిప్లై ఇవ్వడానికి లైక్స్ అని ఇచ్చేదాన్ని, ఇప్పుడు అది కూడా మానేశాను అని అనుకుని వన్ డే అంత అలానే ఉన్నాయి బ్లైండ్గా. సో ఎందుకురా బాబు నేను ఇలా వదిలేసాను అని చెప్పి నాకు మళ్ళీ అనిపించి, అది ఎలా ఉంటుందంటే మనం మనం ఒక కమ్యూనికేట్ అయినట్టుగా ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. నేను మీరు కమెంట్స్ నాకు పెట్టడం, నేను అవి చదువుతూ ఉంటుంటే మన మధ్య ఒక ఫ్రెండ్లీ అటాచ్మెంట్ ఉంటుంది అనే ఉద్దేశంలోనే మీరు పెట్టేటువంటి కమెంట్స్కి నేను చాలా ఓపిక చేసి రిప్లై ఇవ్వడానికి రీజన్ అది మాట అండి. సో ఓకే, అండ్ రిత్విక్కి ఇక్కడ హాట్ వాటర్ ఇస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ నాతో పాటు పిల్లలకి కూడా అలవాటు, సో నేను ఇంకా కనీసం ఒక one or two glasses water అయినా తీసుకుంటాను. బట్ అమ్మ అయితే ఇంక ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో వన్ లీటర్ వాటర్ అలా అలవాటు తీసుకుంటారు. అండ్ ఎర్లీ మార్నింగే మెడిసిన్స్ ఉంటాయి కదా పరగడుపుని వేసుకునేటువంటివి. సో ఆ పనిలో ఉన్నారన్నమాట అమ్మ అయితే పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత. సో నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తానమ్మా, కూర్చో పర్వాలేదు అని అంటే, సో ఆ అమ్మ అన్నారన్నమాట, నేను ప్రిపేర్ చేస్తాను నువ్వు తినేసి అని. ఎప్పుడో ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసుకుని అలసిపోయి ఉంటావు కదా అమ్మ, నువ్వు కూర్చో నేను వేసిస్తాను అని చెప్పి అమ్మ చాలా మొహమాట పడిపోతూ ఉంటుంటారు అన్నమాట ఇంటికి వస్తే. సో సర్లే అని చెప్పి నేనే ప్రిపేర్ చేసి ఇంకా ఇస్తున్నాను, నువ్వు తినేసి మెడిసిన్ అవి వేసుకో, మిగిలిన నేను బ్రేక్ఫాస్ట్ అనేది డాడీకి పిల్లలకి. దోశలు అంటే కొంచెం పని ఎక్కువ తీసుకుంటుంది కదా, తినే పర్సన్స్ని బట్టి ఆ దోశలు ఉండేటువంటి టేస్ట్, చట్నీ టేస్ట్ కానీ కాంబినేషన్ బాగుంది అంటే సో అనుకున్న దానికన్నా ఒకటి రెండు ఎక్కువ తింటాం కదా, అందుకోసం ఇంకా నేను ప్రిపేర్ చేసేసాను. ఫస్ట్ అయితే అమ్మకి ఇచ్చేసి తర్వాత పిల్లలకి డాడీకి వాళ్ళకి ఇచ్చి నేను తీసుకున్నాను అనమాట. అండ్ యాక్చువల్గా ఈ వీడియో అసలు నేను షూట్ చేసి I mean editing చేస్తుంటే అనిపిస్తుంది ఈరోజు అసలు మొత్తానికి ఏం పెద్దగా వీడియోస్ నేను తీయలేనట్టున్నాను ఏంటి అని చెప్పి. బట్ నెక్స్ట్ వచ్చేటువంటి క్లిప్పింగ్స్ అయితే అంటే రాను రాను వచ్చేటువంటి వీడియోస్ అయితే రియల్లీ చాలా చాలా నచ్చుతాయి మీకైతే. నేను అదే అనుకున్నా, ఫస్ట్ డే ఓకే వీడియో బాగా తీసాను, సెకండ్ డే మరీ ఇంత తక్కువ లెంత్ అంటే లెంత్ తక్కువ అని కాదు, తీసినటువంటి క్లిప్పింగ్స్ అనేది ఎక్కువ ఒకటే తీసానా అన్న ఫీలింగ్ వచ్చింది. మీకు ఆ బోర్ రాకూడదని చెప్పి నేను బ్యాక్గ్రౌండ్లో మాట్లాడుతున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే కాసేపు చూడండి, నేను ప్రిపేర్ చేస్తున్నప్పుడు అమ్మ వచ్చారు. కెమెరా నేను ఎక్కడ పెట్టాను అనేది అమ్మకి తెలియలేదు. బట్ వచ్చేసరికి అమ్మ కెమెరా వంక చూసి ఆ ఎక్స్ప్రెషన్ నాకు చాలా నవ్వొచ్చింది. సో ఆల్రెడీ మీరు ఇంట్రోలో చూసుంటారు.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఇదిగో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను, దోశలు.
బ్యాక్గ్రౌండ్ నాకు రియల్ వాయిస్ వినిపించి చూపించడం అంటే వీడియోస్లో చాలా ఇష్టం. బట్ కిషాంత్ అక్కడ ఎంత అల్లరి చేసి గోల కింద, పిల్లలకి టైమింగ్స్ తెలియవు కదా, నేను ఏ టైంలో వీడియో షూట్ చేస్తాను అన్నది వాళ్ళు క్యాజువల్గా ఉంటారు. బట్ ఆ టైంలో సైలెంట్ ఉండండి రా, ఇలా ఉండండి అంటే వాళ్ళు చాలా ఇరిటేట్ అవుతూ ఉంటారు కదా. సో కొన్ని కొన్నిసార్లు అందుకోసం నేను మ్యూట్ చేసి మాట్లాడుతుంటాను. సో కెమెరా సీన్ వచ్చేసింది చూడండి. అమ్మ చాలా కెమెరా ఇక్కడ పెట్టానమ్మా అంటే అవునా అని చెప్పి పాపం నువ్వు కెమెరా నువ్వు ఉన్నావా అంటే ఎక్కడ ఉంటాయో మాకు తెలియదు అని చెప్పి అమ్మ నవ్వుకుంటున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ ఎక్కడైనా సరే ఏదైనా కొన్ని మీకు కొంచెం ఎక్స్ట్రాగా కనిపించడం ఆ థింగ్స్ లాంటివి పాతవి కొన్ని ఏదైనా కనిపిస్తూ ఉంటాయి కదా. సో అవి ఏంటంటే అమ్మకి అలా మొదటి నుండి అలవాటు అయిపోయింది. ఎందుకమ్మా ఇవి ఇంకా ఎందుకు ఇలా ఉంచుతావు తీసేయచ్చు కదా అంటే, ఎవరింట్లోనైనా ఆ వస్తువు మీద ఒక ఒక ఇష్టం అనేది ఉండిపోతే సో వాటిని దూరం చేసుకోవడం ఇష్టం లేనప్పుడు ఏం చేస్తారు చెప్పండి? ఏదో మూలన అలా కనిపిస్తూ రెగ్యులర్గా చూసుకుండే అలవాటు వలన ఉంచేసుకుంటుంటారు. అమ్మకి అలా ఎన్నోసార్లు చెప్తూ ఉంటాం, అమ్మ ఇది ఇక్కడ ఎందుకు పెట్టు, అది అక్కడ ఎందుకు పెట్టు, ఇది తీసేయచ్చు కదా, అది తీసేయచ్చు కదా, ఇవన్నీ కొంచెం నీట్గా ఉంచుకోవచ్చు కదా అంటే, నన్ను వదిలే అమ్మ తల్లి, నువ్వు వీడియోస్ తీయడం గురించి నేను అవి ఇవి అన్నీ మార్చే పని లేదు, ఎలానో మీ ఇంట్లో మంచిగా నీట్గా ఎవరికి వాళ్ళందరూ ఉంటారు కదా, సో నా అలవాటు ఇలా అయిపోయింది ఇంతే ఇంకా అని చెప్పి ఇంకా అమ్మ ఇంకా అలా అంటూ ఉంటారు. అందుకోసం కొంచెం ఇంట్లో ఏదైనా అటు ఇటుగా ఏమైనా కనిపిస్తే ఇగ్నోర్ చేయండి. అంటే కొంచెం ఒక్కరి పద్ధతులు ఒక్కొక్కలా ఉంటాయి. సో ఇక్కడైతే డాడీ బొప్పాయి అంతా కూడా చక్కగా పీల్ అవుట్ చేసేసి పీసెస్ కట్ చేసి ఇచ్చేసారు. అమ్మ అయితే టిఫిన్ చేస్తున్నారు కదా, డాడీ ఆల్రెడీ టిఫిన్ తినేశారు. సో నేను ఇక్కడ దోశలు వేస్తున్నాను, డాడీ అయితే ఇవి కట్ చేసి ఇచ్చారు. మళ్ళీ అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంచుమించు లెవెన్ లెవెన్ థర్టీ టైమింగ్స్కి జ్యూసెస్ ఏదో అన్నాం కదా, సో ఆ టైంలో ఇంక ఈరోజు జ్యూస్ కాకుండా పపాయ తిందాం అన్నట్టుగానే ఇంకా పీసెస్ అనేవి కట్ చేసి ఇచ్చారు. ఇంకా అది లోపల పెట్టమని ఇచ్చారన్నమాట చేతికి. అండ్ వెనకాల బ్యాక్గ్రౌండ్లో చిక్కం బీరువా కనిపిస్తుంది చూసారు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పుడో మా చిన్నప్పుడు మాకు ఊహ తెలిసి తెలియని వయసు నుండి కూడా ఉన్నటువంటి కొన్ని వస్తువులు ఉండిపోయాయన్నమాట అలాగా. అండ్ ఇంకో విషయం మీరు అనుకోవచ్చు, అంటే నేను చెప్పలేదు కాబట్టి, అమ్మ వాళ్ళు నిన్న మీకు చూపించిన ఎల్జీ కొత్త ఫ్రిడ్జ్ కాకుండా ముందైతే శాంసంగ్ ఫ్రిడ్జ్ ఉండేది. ఆ ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ కిచెన్లో పెట్టేసుకున్నారు. రెండు ఫ్రిడ్జ్లు <laughs> మెయింటైన్ చేస్తారు అమ్మ. ఒక దాంట్లో అయితే గ్రాసరీ, అందరూ ఇప్పుడు ఆల్వేస్ ప్రతి ఒక్కరూ కూడా ఆ గ్రాసరీ అనేది కొంచెం పాడవకుండా పురుగు పట్టకుండా ఎక్కువగా ఫ్రిడ్జ్లో అది స్టోర్ చేస్తున్నారు కదా. సో ఏదైనా పప్పులు కానీ లేకపోతే చింతపండు, ఆవకాయలని అలాంటివన్నీ కలిపి ఇంకా అమ్మ ఒకటి సెపరేట్గా ఒక ఫ్రిడ్జ్ పెట్టేసుకున్నారు. మిగిలినవన్నీ కూడా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇడ్లీ పిండిలు, పాలు, పెరుగులు అన్నీ ఒక దాంట్లో పెట్టుకుని మెయింటైన్ చేస్తారన్నమాట. సో అది. అండ్ అనుకుంటారేమో ముందు వీడియోలో ఇదేంటి ఫ్రిడ్జ్ చూపించారు కదా, అంటే మొదటి రూమ్లోని వసారాలో చూపించాను కదా, సో ఇదైతే కిచెన్లో పెట్టుకున్నారు. ఇది మాట అండి. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోని అమ్మ పుట్టింటి నుండి పెళ్ళప్పుడు పెట్టేటువంటి సారీ ఉంటుంది కదా, అంటే ఫర్నిచర్ లాంటివి ఇవన్నీ కూడాని. సో అప్పుడప్పుడు మాకు అవన్నీ కనిపించి అంటూ ఉంటాం, అయ్యి బాబు అప్పుడే ఎన్ని ఇయర్స్ అయిందమ్మా, ఒక thirty five to thirty six years అయిందేమో, అప్పటి నుండి ఇంకా ఉంచుకున్నావా అని చెప్పి మేము చాలా చాలా అంటూ ఉంటాం. లేదు ఇది మా పుట్టింటోళ్ళు ఇచ్చారు, దీన్ని ఏం చెయ్యొద్దు, దీన్ని టచ్ చేయొద్దు, అది ఇది అని చెప్పి ఇప్పటికీ అలా స్టోర్ చేసే వాటిని ఒక పక్కగా దాచి ఉంచుకున్నారన్నమాట చాలా వరకుని. అంటే ఇన్ని ఇయర్స్ అంటే అవి పాడవకుండా చక్కగా మెయింటైన్ చేస్తూ అలా వచ్చారన్నమాట. సో అంతకు మించి అంటే పిల్లలు వస్తారు కదా ఇంట్లో, మనవలు వాళ్ళు అలా చేసి వాటిని ఏమైనా పాడు చేస్తారా అన్న భయంతో అమ్మ వాటిని దాచేసుకున్నారన్నమాట. కొన్ని చైర్స్ అని, డైనింగ్ టేబుల్స్ ఇలాంటి కొన్ని కొన్ని అన్నీ కూడా తీసేశారు, పక్కన పెట్టేశారు. అంటే పెంకిటింట్లోనే అరపలా అని చెప్పి నేను మీకు చూపించాను కదా, ఉయ్యాల ఉంది కదా, ఉయ్యాల వెనకాల చాలా పెద్ద స్టోర్ రూమ్ లాంటిదే ఉందన్నమాట. సో అక్కడ స్టోర్ చేసేసారు చాలా వరకుని అనుకుంటూ ఉంటాం అవి.
సో అందుకోసం ఇందులో ఈ వీడియో ద్వారా ఎందుకు చెప్తున్నానంటే బ్యాక్గ్రౌండ్లో మీకు అవన్నీ ఏమైనా కనిపిస్తే మెస్సీగా కానీ కొన్ని కొన్ని ఏదైనా, సో వాళ్ళ అలవాట్లు వాళ్ళ పద్ధతులు అప్పుడు ఉన్నటువంటి కొన్ని కొన్ని వాళ్ళు అలా మెయింటైన్ చేస్తూ వచ్చేసారు కాబట్టి కొంచెం మీరు అవి అర్థం చేసుకుంటారని ఈ వీడియోలో చెప్పేస్తాను ఇంకా. సో ఇదండి. అండ్ మాకు ఎలా ఉంటుంది అంటే సిటీ టైపు లైఫ్ స్టైల్ అటు ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంటుంది, ఇటు విలేజ్ స్టైల్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నట్టు, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తుంటాము. అందుకోసమే అంటే అపార్ట్మెంట్లో ఉండేటువంటి ఆ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే కొంచెం సిటీ టైప్ ఎలా ఉంటుందో అలా, అంటే సిటీకి దగ్గరలో అవన్నీ ఆ లైఫ్ స్టైల్ అనేది ఎలానో అలవాటు కాబట్టి సో దానికి మించింది ఈ విలేజ్ వాతావరణం ఉంటుంది కదా. సో ఆ అట్మాస్ఫియర్ అనేది చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగాం కాబట్టి సో ఆ జ్ఞాపకాలు ఆ ఫీల్ అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. సో ఇది మాట ఓకే, పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను, ఫ్రెష్ అప్ అయిపోయాను. మా కిషాంత్ బంగారం అయితే ఇంకిద్దరు కూడా మంచిగా కూర్చుని తినేస్తున్నారు. బెడ్ మీద కూర్చుని తింటామంటారు, వద్దు నాన్న ఇక్కడికి వస్తే మీరు ఇలా నేల మీద కూర్చుని తినాలి, మా చిన్నప్పుడు ఇలానే తినేవాళ్ళం అని చెప్పి వాళ్ళకి ఏదో పాత రోజులు అన్నీ మా చిన్నప్పటి రోజులు అన్నీ గుర్తు చేస్తూ ఇలా ఆడుకునే వాళ్ళం, మీరు కూడా ఇలా ఆడుకోండిరా. సో అలాంటి కబుర్లు ఎవరు చెప్తూ ఉండేవాళ్ళు అన్నమాట. బట్ పిల్లలకి ఏంటంటే మంచి చెడు అండ్ అలానే కష్టం సుఖం అన్నీ కూడా ఈ వయసు నుండి కొంచెం నేర్పించి వాళ్ళకి తెలియజేయాలి. అందుకోసం పిల్లల్ని బాగా గారాబంగా అని కాకుండా అలా అని మరీ విపరీతంగా ఇదే తెలియాలి ఇది తెలియకూడదు అని కాకుండా, సో అలాంటి మంచి మంచి విషయాల్లో పిల్లలకి అవగాహన రావాలంటే మనం పేరెంట్స్ చెప్పాలి. ఈ ఏజ్లో వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇది తినము అది తినము, ఇక్కడ ఉండము అక్కడ కూర్చోము ఇది చేయము అని చెప్పి కొంచెం ఆపోజిట్లో బిహేవ్ చేస్తారు కాబట్టి అన్ని విషయాల్ని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం చాలా మంచి విషయం అన్నమాట. పిల్లలకి అలా అన్నీ నేర్పించడం వలన రేపు వాళ్ళ భవిష్యత్తులోని అన్నీ బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకుంటూ కష్ట సుఖాలు అనేవి తెలుసుకుని వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి చెప్పుకుంటారు.
Hi. Hi, good morning. Good morning. Subscribe. Subscribe.
<laughs> ఆడుకుంటున్నారా? ఉమ్?
మేము మేము ఇంకా బిజినెస్ గేమ్ ఆడతలేదు, మేము బ్యాట్ అండ్ బాల్ ఆడుతున్నాము.
ఉమ్. అవునా?
మా ఇంట్లో మా అన్నయ్య టీవీ చూస్తున్నారు, టిఫిన్ తింటూ చూస్తున్నారు.
అన్నయ్యడి ఇషాన్ ఏడి? ఇషాన్ ఇషానా? అన్నయ్య
మా అన్నయ్య ఫోన్ చూస్తున్నాడు.
అవునా? బ్యాడ్ బాయ్, బ్యాడ్ హ్యాబిట్ కదా. నువ్వు గుడ్ గర్ల్ కదా, నువ్వు చూడవా?
నేను మంచిగా రెడీ అయిపోయా. నేనే పాలు తాగేసా మొత్తం.
సూపర్ ఉన్నావు, నైస్ ఫ్రాక్, చాలా బాగున్నావు క్యూట్గా.
ఇది ఉగాటి, ఇది ఉగాది డ్రెస్.
అవునా, క్యూట్ ఉన్నావు. అమ్మ ఏం చేస్తుంది?
కిషాన్ ఉయ్యాలు మమ్మీనా?
అమ్మ ఉమ్, ఉమ్,
మా మమ్మీనా? ఉయ్యాలు మా మా మమ్మీ మా మమ్మీ రెడీ అవుతుంది.
ఉమ్. అవునా, డాడీ ఉన్నారా? వెళ్ళిపోయారా?
మా డాడీ లేదు, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయారా? ఓకే, ఆడుకోండి.
డబ్బు
ఉయ్యాలు ఊగుతున్నప్పుడు స్లోగా ఊగండి, ఓకేనమ్మా? పడిపోతారు లేదంటే.
కిషాంత్ని పిలుస్తావా? లేదు కిషాంత్.
వస్తున్నాడు కిషాన్. వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ తీసుకురమ్మన్నాను కదా, పెద్ద తిండి దగ్గర వదిలేసాను అన్నావు కదా, తీసుకొచ్చాల్సింది. నాకు ఎక్కువ గట్టిగా ఊగద్దు, ఓకేనా? ఉమ్.
వాడు ఎవరు భయపడతారు?
ఎవరు భయపడరు, నువ్వు భయపడు, వాడు భయపడ్డు. రౌడీస్ మీరిద్దరు.
లైట్కి తగులుతుందని స్లోగా ఒప్పుకోరా.
మ్మ్. పడిపోతారు మీరే, స్కిడ్ అయిపోయి జారిపోతుంది కింద.
అందుకే నేను ఊపుకుంటాను స్లోగా.
ఉమ్, అవసరం లేదు, నువ్వు కూడా చెప్పులు పక్కన పెట్టే వెళ్ళు.
ఫాస్ట్గా వద్దులే, ఫాస్ట్గా వద్దు, స్లోగా.
అక్కడున్నా బయట ఉండిపోయినాయి. స్లోగా అదిగో, అందుకనే అందుకనే స్కిడ్ అయిపోతుంది, జాగ్రత్త.
ఇది నాకు జారిపోతుంది నా డ్రెస్.
అవునా? ఉమ్. ఇషాను అండ్ అలానే రిత్విక్ ఇద్దరు వచ్చాక కూడా మంచిగా ఆడుకుంది.
అన్నయ్య హాఫ్ అన్నయ్య టిఫిన్ అయిపోతుంది, అప్పుడు వచ్చేస్తాను.
ఏం బ్రేక్ఫాస్ట్?
ఉట్టు
రొట్టు, మాది దోశలు, అట్టు.
అట్టు అట్టు తింటుంది.
ఓకే.
ఓకే, పిల్లలు మంచిగా ఆటలు అయ్యి ఆడుకుంటున్నారు. తర్వాత వంటలు అవి చేసుకున్నాం, నార్మల్గా వెజ్ ప్రిపేర్ చేసుకున్నాము. అండ్ మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి ఈరోజు ఏంటంటే కొంచెం హాట్ బిస్కెట్స్ లాంటివి నువ్వులతోటి ప్రిపేర్ చేసుకున్నాం. ముందు వీడియోలో అయితే స్వీట్ బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో అది ఎలా ఏంటని అనేది వీడియోలో చూపించలేదు. బట్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా టైం ఉంటే నేను మీతో షేర్ చేస్తాను. సో ఇదండి టుడే వీడియో, ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్ని అయితే అస్సలు మిస్ కాకుండా చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, చాలా చాలా నచ్చుతాయి మీకు. సో ఆ వీడియోస్తో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మన వీడియోస్ చూస్తుండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye, take care.